Hello friends, Gundeninda Gudigantalu serial December twenty seventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు ఎంత చెప్పినా వినకుండా, బాలు మాట కూడా వినకుండా పెళ్ళి అయితే ఫిక్స్ చేసుకుంటారు కదా. ఈరోజు పెళ్లి పనులు జరుగుతూ ఉంటాయి. అలాగే బాలు పెళ్లి జరగకుండా ఎలాంటి ప్లాన్లు వేస్తున్నాడు అనేది కూడా ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇక సంజుతో మౌనిక పెళ్లి ఫిక్స్ చేస్తారనమాట సత్యం ప్రభావతి. సంజు మంచివాడు కాదని బాలు ఎంత చెప్పినా తల్లిదండ్రులు వినరు. అంటే వాళ్ళ అమ్మా నాన్న వినకుండా గొడవ చేస్తూ నువ్వే గొడవ చేస్తున్నావు అవసరం లేదని చెప్పి అతన్ని తీసి పారేస్తారనమాట. రెండు రోజుల్లోనే పెళ్లి ఉండడంతో సత్యం ప్రభావతి మనోజ్ పెళ్లి పనులతో బిజీ అవుతారు. తన కళ్ళ ముందే చెల్లి జీవితం నాశనం అవుతున్నా ఏం చేయలేకపోతూ ఉంటాడు బాలు. ఏం చేయలేక తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు. ఇది నీ చెల్లెలు వివాహం అండి, పెళ్లి పనులు చూసుకోమని బాలుతో అంటాడు సత్యం. నా చేతులతో నేను మౌనిక నిప్పుల కొలంలోకి తోయనని చెప్పి నన్ను ఇందులోకి లాగద్దని వాళ్ళ నాన్నకి సమాధానం ఇస్తాడు బాలు. అప్పుడే సుశీల ఆటో దిగి వస్తుందన్నమాట. పెళ్ళి అనేసి మనవరాలు పెళ్ళి అనేసరికి సుశీలమ్మ కూడా వస్తుంది, షీలా డార్లింగ్ వస్తుందన్నమాట. వెంటనే టాపిక్ డైవ్ అయిపోతుంది. బాలు ముభావంగా కనిపించడం చూసి ఏమైందని సుశీలమ్మ అంటుంది. కానీ బాలు అయితే సమాధానం చెప్పడు. ఇంట్లో అందరి ముఖాల్లో నవ్వు కనిపిస్తున్న బాలు మాత్రం కోపంగా కనిపిస్తాడు. ఇంకా మౌనిక పెళ్లి టైంలో రవి కనిపించకపోవడంతో సుశీల అనుమానపడుతుంది. పెళ్ళి అన్నీ బాగానే ఉన్నాయి, రవిగాడు ఎప్పుడు వస్తాడు అంటే రవిగాడు రాలేడులే అది ఇది అని చెప్పి చెప్తారు. కా అబ్బాయికి వాళ్ళ చెప్తారన్నమాట, రాడని చెప్తాడనమాట. రవి ఎక్కడికి వెళ్ళాలని అడుగుతుంది. సమాధానం చెప్పకుండా పెళ్లి పనుల పేరుతో ప్రభావతి మాట దాటేస్తుంది. ఇంట్లో వాళ్ళందరికీ డ్రెస్సులు తీసుకుంటాడు మనోజ్. రోహిణి తండ్రికి కూడా, రోహిణి వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చావా, డ్రెస్ తీసుకుంటే బాగుండేది కదా అని సుశీలమ్మ సలహా ఇస్తుంది అనమాట. మీ నాన్నకు పెళ్ళికి తానే స్వయంగా పిలుస్తానని రోహిణి అంటుంది. ఫోన్ చేయమని అంటుంది. ప్రభావతి అంటుంది మనోజ్తో, వాళ్ళ నాన్న కూడా తెస్తే బాగుండేది కదా అంటే పెళ్లి పనులు పడి పెళ్ళి పిలవలేదంటే రోహిణిని ఫోన్ చేయమంటుంది. ఫోన్ చేయమంటే ఎందుకంటే నేను చేశాను, నేను చెప్పాను అని చెప్తుంది అనమాట. ఇప్పుడు మీటింగ్లో బిజీగా ఉంటారు, అందుకే నేను ఇప్పుడు చేయను, నేను ఆల్రెడీ చేశాను అని చెప్పి అబద్ధం ఆడుతుంది రోహిణి. మళ్ళీ రవి టాపిక్ తీస్తుంది అనమాట సుశీలమ్మ. రవి జాబ్లో బిజీగా ఉన్నాడు, పెళ్ళికి వస్తే జాబ్ పోయే ప్రమాదం ఉందని చెప్పి సత్యం అబద్ధం చెప్తాడనమాట. అయినా చెల్లెలు పెళ్ళికి రాని అదే ఉద్యోగం రా, ఒకసారి నాకు ఫోన్ వాళ్ళతో నేను మాట్లాడతాను అంటుందన్నమాట. ఆ తర్వాత భర్తను పక్క తీసుకెళ్ళి రవి శృతిని పెళ్ళికి పిలుద్దామని అంటుంది ప్రభావతి. ఇదే మాట బాలుతో చెప్పమని సత్యం అంటాడు అనమాట. ఇంకా ఆవిడ ఏడు మొహం పెట్టి నా మాట ఇంట్లో ఎవరు వినలేదని చెప్పి భర్తను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది ప్రభావతి. నేనైతే రాను, సరేలే ఉండు నేను రాను, నువ్వు వెళ్ళి రవి శృతిని పిలవమని సత్యం చెప్తాడనమాట. ఇంకా కామాక్షితో అప్పుడే కామాక్షికి ఫోన్ చేసి రమ్మని చెప్పి కామాక్షితో కలిసి రవి ఇంటికి వెళ్తుంది ప్రభావతి. ఇంకా రవి వంట చేయడం చూసి ప్రభావతి కామాక్షి సెటైర్లు వేస్తాడు. ఏ ఏంట్రా ఇంటి ఇక్కడ ఇలా ఉన్నట్టు వంట చేస్తాను మమ్మీ, ఇంట్లో కూడా నువ్వే చేస్తావు, మొన్న కూడా ఇలాగే అయింది అని చెప్పి శృతిని వంట చేయమని అడగచ్చు కదా అని ప్రభావతి అంటుంది. ఇంకా శృతి వంట శృతికి వంట చేయడం ఇంట్రెస్ట్ లేదమ్మా అని చెప్పి భార్యను వెనకేసుకొని వస్తాడు రవి. ఇప్పుడు మౌనిక పెళ్ళికి, ఇప్పుడు నీ చెల్లి పెళ్లి కుదిరిందయ్యా అందుకే పిలవడానికి వచ్చానని చెప్పి ఇద్దరిని పిలుస్తుంది. ఈ పెళ్లితోనైనా మనం మళ్ళీ అందరూ ఒకటి కావాలని ప్రభావతి అంటుంది. కానీ బాలు అని ఏమనుకుంటాడు అని చెప్పి రవి భయపడతాడు అనమాట.
ఎందుకురా ప్రతిసారి ఆ బాలుని చూసి భయపడుతూ ఉంటావు, అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు, ఆ ఇంటిపై బాలుగాడికి ఎంత హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉందని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక బాలు ఏమంటాడో నేను చూస్తానని చెప్పి వాడి సంగతి పట్టించుకో, వాడు ఏమన్నా నేను చూసుకుంటాను, వాడి సంగతి పట్టించుకోకుండా మీరిద్దరు పెళ్ళికి రండి అని చెప్తుంది అనమాట. అప్పుడే ఇంకా పెళ్లి కార్డు ఇచ్చి పెళ్లి కార్డు ఓపెన్ చేస్తూ ఉంటాడు రవి. పెళ్లి కార్డు అప్పుడే ఓపెన్ చేయబోతుండగా శృతి రవి రవి అని ఇంట్లోకి వస్తుందన్నమాట. ఇంకా ప్రభావతి కామాక్షిని చూసి తను కూడా సంతోషపడుతుంది. మీ ఆడపడుచు పెళ్లి కుదిరిందమ్మా, మౌనిక పెళ్లి గురించి శృతికి చెప్తుంది ప్రభావతి. మీరు మీరు ఇద్దరు దగ్గరుండి పెళ్లి పనులు చూసుకోవాలని చెప్తే, లేదు అత్తయ్య సారీ అండి మేము రాలేము అని మొహం మీద చెప్పేసింది శృతి. పెళ్ళికి వస్తే మమ్మల్ని అందరూ వింతగా చూస్తారు, బాలు కూడా మమ్మల్ని చూస్తూ ప్రశాంతంగా ఉండలేడు, మొన్నే రవిని కొట్టాడని చెప్పి శృతి అంటుందన్నమాట. మన ఇంట్లో పెళ్ళికి మీరు రాకపోతే ఎలా అమ్మా, ఏదన్నా ఉంటే నేను చూసుకుంటాను అని ప్రభావతి సర్ది చెప్పబోతుంది. కానీ శృతి ఆమె మాటలు విందు, ఇంకొకరి సంతోషం కోసం నేను బాధపడలేను, ఇప్పటి వరకు జరిగించాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా శృతి తరపున వాళ్ళ అమ్మగారికి సారీ చెప్తాడు రవి. ఎలాగైనా శృతిని ఒప్పించి నువ్వే పెళ్ళికి తీసుకురా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా మౌనిక పెళ్ళికి వెళ్ళడానికి బాలు రెడీ అవుతాడు. సడన్గా బాలు కాంప్రమైజ్ కావడం ఫ్రెండ్ని పిలుస్తాడు. ఏంట్రా పిలిచావంటే పెళ్ళికి వెళ్ళడానికి ఒక కారు సరిపోతుంది కదా, అందుకే నిన్ను కూడా పిలిచాను అంటాడు. ఏంట్రా కాంప్రమైజ్ అయ్యావా అంటే, లేదు నేను ఒక ప్లాన్ చేశాను అని చెప్పి రాజేష్ చెప్తాడు. ఏం చేస్తున్నారు అంటే సంజుని కిడ్నాప్ చేస్తున్నాను, పెళ్లి కొడుకు లేకపోతే పెళ్లి జరగదు కదా అని చెప్పి తన ప్లాన్ అయితే చెప్తాడనమాట. ఇంకా బాలుకు సహాయం చేయడానికి రాజేష్ భయపడతాడు. కానీ తన కోసమే నా భయపడి నేను చేయను అంటాడు. చేయకపోతే వదిలేసారా నేను చేసుకుంటా అంటాడు బాలు. సరేలేరా నా కోసమే కదా నువ్వు సంజుని కొట్టి గొడవ పెట్టుకున్న విషయం గుర్తొచ్చి హెల్ప్ చేయడానికి అంగీకరిస్తాడనమాట. ఇంకా పెళ్ళికి ఇంట్లో వాళ్ళందరూ బయలుదేరతారనమాట. ఇంకా బాలు రాలేదని షీలా డార్లింగ్ అడిగితే అప్పుడే బెడ్ మెట్లు దిగి వస్తాడు బాలు. చక్కగా పని చేసుకొని రెడీ అయ్యి వస్తాడనమాట. ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. పంచకట్లో ఎలా ఉన్నాను మీనా అని అడుగుతాడు. బాగున్నారండి అని కాంప్లిమెంట్ ఇస్తుంది. అప్పుడే షీలా డార్లింగ్ అంటుంది, ఈ పంచకట్లో అచ్చ మీ తాతగారిలాగే ఉన్నారు అని సుశీలమ్మ అంటుంది. ఏమండి బాగున్నారా తాతయ్య గారు అని మీనా అయితే కొంచెం కామెడీ చేస్తుంది అనమాట. Thanks బామ్మగారు అని బాలు మీనా బా తాతగారు అన్నది కాబట్టి బాలు మీనాని బామ్మగారు అని పిలుస్తాడనమాట. అప్పుడే ప్రభావతిని షీలా డార్లింగ్ ఒక జోకేస్తుంది అనమాట. నువ్వు కన్నె పిల్ల ఇంతసేపు రెడీ అవుతే మరి మిగతా పనులన్నీ మేము చూసుకోక ఏం చేస్తాము అని చెప్పేసి ఇంకా అంట్లో అందరూ నవ్వుతారు. ఇంకా తర్వాత షీలా డార్లింగ్ రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోతుంది. పదండి ఎక్కుదామని. ఇంకా ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళంతా మాట్లాడుకుంటారు. ఏంటి అంటే ప్రభావతి చెప్తుంది అనమాట, పెళ్ళిలో ఎవరితో పెట్టు గొడవ పెట్టుకోకూడదని చెప్పి కొడుకు వార్నింగ్ ఇస్తుంది. నేనేం చేసినా అప్పుడు బాలుతో అంటాడు, ఎందుకమ్మా నేనేం చేసినా మీరు ఈ పెళ్ళి ఆపరని తెలిసిపోయింది కదా, ఇంకా మరి నేను ఎందుకు గొడవ పెట్టుకుంటానని చెప్పి బాలు అంటాడు అనమాట. ఇంక సరే సరే అందరం పెళ్ళికి వెళ్దాం పదండి అని చెప్పి బయలుదేరతారు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందంటే మరి చూద్దాం రేపు ఎపిసోడ్లో ఎలా కిడ్నాప్ చేస్తాడు, అలాగే శృతి రవి వచ్చి పెళ్ళి ఆపుతారా లేదంటే బాలునే ఆపుతాడా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. అంటే మనకి రేపు శనివారం ఎపిసోడ్ రాదు కాబట్టి సోమవారం వరకు వే సోమవారం వరకు వెయిట్ చేయాల్సిందే.
మరి చూద్దాం సోమవారం ఎపిసోడ్లో పెళ్ళి అయిపోతుందా లేదంటే వీళ్ళు మోసపోతారా వాళ్ళు మోసపోతారా అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దాం. ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.